Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు అష్టమ స్కందంలోకి మనం అడుగు పెడుతున్నాము. శౌనకాది మహామునులారా, అప్పుడు జనమేజయుడు అడిగినది వ్యాసుడు చెప్పినది వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి అంటూ సూతుడు చెప్పడం ప్రారంభించాడు. వ్యాస మహర్షి, సూర్యచంద్ర వంశాల చరిత్రను, దేవీగీతను వినిపించావు. అమృతప్రాయంగా ఆస్వాదించాను. మన్వంతరాలలో మహాదేవిని ఏ ఏ స్థానాలలో, ఏ ఏ రూపాలలో, ఏ ఏ పూజలతో, ఏ ఏ బీజాక్షరాలతో ఎలా ఎలా అర్చించాలో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది, తెలియచెప్పవా అని అభ్యర్థించాడు జనమేజయుడు. వ్యాసుడు చెప్పటం ప్రారంభించాడు. జనమేజయ, విను, దేవి ఆరాధన విధానమంతా చెబుతాను. అది చేసినా చెయ్యకపోయినా చెవులారా వింటే చాలు, శ్రేయోదాయకమే. వెనుకటికి నారదుడు అడిగితే యోగ మార్గ ప్రవర్తకుడైన నారాయణుడు చెప్పిన విశేషాలు ఇవంటూ నారద నారాయణుల సంవాదం గురించి చెప్పడం ప్రారంభించాడు వ్యాస మహర్షి జనమేజయుడికి. లోక పర్యటన చేస్తూ నారదుడు ఒకనాడు నారాయణుడి ఆశ్రమానికి వచ్చాడు. అతిథి మర్యాదలై అలసట తీరి కూర్చున్నాక నారదుడు అడిగాడు, నారాయణ మహర్షి, పర పురాణ పురుషోత్తమ, దేవదేవ, జగదాధార, సర్వజ్ఞ, శ్లాఘనీయ సద్గుణ, దయచేసి జగత్తత్వాన్ని నాకు తెలియపరచు. ఈ జగత్తు ఎక్కడి నుంచి పుడుతోంది, ఎలా నిలుస్తోంది, ఎక్కడ లయమవుతుంది, ఫలోదయం ఎలా అవుతుంది, ఈ మాయ ఏమిటో అర్థం కావడం లేదు. దీన్ని తెలియజెప్పి నా మోహాన్ని తొలగించు. దేనిని అర్చిస్తే, దేనిని జపిస్తే, దేనిని ధ్యానిస్తే నా హృదయంలో సూర్యోదయమై వెలుగులు నిండుతాయో దానిని ఉపదేశించి పుణ్యం కట్టుకో. ఈ గాఢాంధకారం నుంచి నేనే కాదు, ఈ లోకమంతా తరించాలి. దయచేసి సవిస్తరంగా తెలియచేయని నారదుడు అభ్యర్థిస్తే నారాయణుడు సంతోషించి అభినందించి బదులు పలికాడు. దేవర్షివర్య, మంచి ప్రశ్న వేశావు. జగత్తత్వాన్ని తెలుసుకుంటే మరింక మానవుడు ఈ పుట్టుకల సుడిగుండాలలో కొట్టుకుపోడు. ఋషులందరూ సారాంశంగా చెప్పింది ఏమిటంటే జగత్తత్వమే దేవితత్వమని. ఈ జగత్తును సృష్టించింది, పాలిస్తున్నది, లయం చేయబోతున్నది మహాదేవియే. గుణత్రయ నిలయ.
సిద్ధర్షి పూజితమైన దేవీ స్వరూపం స్మరణ మాత్రం చేతనే సర్వ పాపాలను పోగొడుతుంది, సకల వాంఛలను తీరుస్తుంది, మోక్షం లభిస్తుంది. బ్రహ్మ మానసపుత్రుడైన స్వాయంభువ మనువు తొట్టతొడతటివాడు. సర్వ మన్వంతరాలకు అతడే అధిపతి, శతరూపా విభుడు. తన తండ్రి ప్రజాపతికి భక్తితో సపర్యలు చేస్తూ సంతోషపరుస్తున్నాడు. ఒకనాడు బ్రహ్మదేవుడు, నాయనా మను, మహాదేవిని ఆరాధించు, ప్రజలను సృష్టించే శక్తి నీకు సిద్ధిస్తుంది అన్నాడు. ఈ ఆజ్ఞను శిరసావహించి మనస్సును ఏకాగ్రపరచుకుని మనువు తపస్సు చేశాడు. సర్వకారణ కారణము జగద్యోని అయిన మాయాశక్తిని స్తుతించాడు. నమో నమస్తే దేవేసి జగత్కారణ కారణే శంఖచక్రగదాహస్తే నారాయణ హృదాశ్రితే వేదమూర్తే జగన్మాతః కారణస్థానరూపిణి వేదత్రయ ప్రమాణజ్ఞే సర్వదేవనుతే శివే మహేశ్వరీ మహాభాగే మహామాయే మహోదయే మహాదేవ ప్రియా వాసే మహాదేవ ప్రియంకరి గోపేంద్రస్య ప్రియే జ్యేష్ఠే మహానందే మహోత్సవే మహామారీ భయహరే నమో దేవాది పూజితే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఈ జగత్తు నీ నుంచి ఓతప్రోతంగా ఆవిర్భవించింది. నువ్వు ఆద్యంతరహితమైన తేజస్సువు, చైతన్యానివి. నీ కడగంటి చూపుల శక్తితో బ్రహ్మదేవుడు జీవలోక సృష్టిని చేయగలుగుతున్నాడు. విష్ణుమూర్తి పాలిస్తున్నాడు. నీ అనుగ్రహం వల్లనే శివుడు కల్పాంతంలో సృష్టిని సంహరించగలుగుతున్నాడు. మధు కైటభులకు భయపడిన శ్రీ మహావిష్ణువు నిన్ను స్తుతించి కష్టాల కడలిని తరించగలిగాడు. హ్రీ, కీర్తి, కాంతి, స్మృతి, కమల, గిరిజ, సతి, దాక్షాయణి, వేదగర్భ, బుద్ధిదాత్రి, అభయ ఇత్యాదులన్నీ నీ నామధేయాలే, నీ రూపధేయాలే. నిన్నే జపిస్తాను, నిన్నే నుతిస్తాను, నిన్నే నతిస్తాను, నిన్నే ధ్యానిస్తాను, నిన్నే భావిస్తాను, నిన్నే వింటాను, నిన్నే కంటాను. మహాదేవి అనుగ్రహించు. త్రిమూర్తులే కాదు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, నవగ్రహాలు, పర్వతాలు, నదులు, సముద్రాలు, జీవరాశులు ఒకటేమిటి, సమస్తము నీ సృష్టియే. త్రిలోక వంద్యే లోకేసి మహామాంగళ్య రూపిణి నమస్తేస్తు పునర్భూయో జగన్మాతర్నమో నమః.
నారదా, మనువు చేసిన ఈ స్తుతికి సంతోషించింది జగన్మాత. ప్రత్యక్షమయ్యింది. వరం కోరుకోమంది. ప్రజా సృష్టిని నిర్విఘ్నంగా చేసే శక్తిని అనుగ్రహించమని అడిగాడు. అమ్మవారు అంగీకరించింది. ఉత్తరోత్తర ప్రజాభివృద్ధి కలుగుగాక అని ఆశీర్వదించింది. నువ్వు చేసిన ఈ స్తోత్రాన్ని విన్నవారు, పఠించినవారు సంతానవంతులవుతారు, విద్యావంతులు అవుతారు, కీర్తి కాంతిమంతులవుతారు, ధనధాన్య సమృద్ధి పొందుతారు, అప్రతిహత శక్తి సంపన్నులై శత్రువులను జయిస్తారు. ఇది నా అనుగ్రహం అని చెప్పి అంతర్ధానం చెందింది. దేవీ వరప్రసాదం పొంది మనువు బ్రహ్మదేవుణ్ణి సమీపించి జరిగినదంతా వివరించాడు. సమాధి నిష్ఠుడనై పుష్కలంగా ప్రజలను సృష్టిస్తాను, దేవీ యజ్ఞాలు నిర్వహిస్తాను, నాకు తగిన స్థానం చూపించు అని అభ్యర్థించాడు. చతుర్ముఖుడు ఆలోచనలో పడ్డాడు. భూగోళమంతా జలపూర్ణమై ఉంది. ఎక్కడ ఇతడికి చోటు ఇవ్వగలనా అని ఆలోచించాడు. ఏమీ తోచలేదు. విష్ణుమూర్తిని సలహా అడుగుదాం, అతడే కదా మరి నాకు గురువు అనుకున్నాడు. ఇక ఆది వరాహమూర్తి గురించి తెలుసుకుందాం. పద్మసంభవుడు ఇలా ఆలోచిస్తున్నాడు. పద్మసంభవుడు ఇలా ఆలోచిస్తున్నాడు. మను, మరీచి ప్రభృతులు స్తుతిస్తూ నిలబడ్డారు. అంతలోకి బ్రహ్మదేవుడి నాసికారంధ్రం నుంచి అంగుళం పందిపిల్ల ఊడిపడింది. పడటమే తడవుగా ఏనుగంత ఎదిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేమి వింత, ముక్కు నుంచి ఎలా ఆవిర్భవించింది? అంగుష్ట మాత్రంగా ఉన్నది క్షణంలో మహాపర్వతంగా ఎలా మారింది అని కటకట పడుతున్నాడు బ్రహ్మదేవుడు. వరాహ రూపంలో ఉన్న శ్రీహరి ఒక్కసారిగా గర్జించాడు. బ్రహ్మాది సకల దేవతలకు, మన్వాది మహర్షులకు, సత్యలోక వాసులందరికీ విషయం అర్థమైంది. ఒక్కసారిగా ఋగ్యజుస్సామాధర్వణ మంత్రాలతో అందరూ పెద్ద పెట్టున స్తుతించారు. దానికి సంబరపడిన ఆదివరాహం అందరి మీదకి కృపావలోకనాలు వెదజల్లి మహాజలనిధిలో ప్రవేశించింది. అలా ప్రవేశిస్తుంటే గుణపాల్లాగా నిక్కబొడుచుకున్న దాని వెంట్రుకలు గుచ్చుకుని తనువంతా చీరుకుపోయి సముద్రుడు రక్షించు రక్షించు అని గోల పెట్టాడు. ఆ మాటలు ఆలకిస్తూనే ఆదివరాహం జలచరాలను చీల్చుకుంటూ ఇంకా లోతులకి వెళ్ళిపోయింది. నీళ్లల్లో అన్ని వైపులకు కలియదిరుగుతూ వెదికి వెదికి భూగోళాన్ని పట్టుకుంది. దాన్ని తన దంష్ట్ర మీద నిలబెట్టుకుని రివ్వున పైకి వచ్చింది. ఒక పద్మాన్ని కోర మీద నిలబెట్టిన దిగ్గజంలాగా భాసించాడు ఆది వరాహమూర్తి అయిన ఆ యజ్ఞేశుడు, యజ్ఞపురుషుడు. ఈ అద్భుత రూపాన్ని దర్శించి బ్రహ్మదేవుడు సంభ్రమాశ్చర్యాలతో స్తుతించాడు. జయ జయ పుండరీకాక్ష, భక్తార్తి వినాశక, నీ కోర మీద ఈ భూగోళం ఏనుగు తొండం మీద వికసితాంభోజంలాగా విరాజిల్లుతోంది. నీ రూపం పద్మాన్ని తొండం మీద ధరించిన వెల్ల ఏనుగులాగా ఉంది. దేవేశ, సృష్టి సంహారకారక నమోన్నమః. దానవులను సంహరించడానికి అనేక రూపాలు ధరించినవాడా, నీకు సర్వ పార్శ్వాల నుంచి నమస్కరిస్తున్నాను. సర్వదేవతా సమర్చిత బృహద్ధామ, కావలసిన శక్తియుక్తులను ఇచ్చి ప్రజాసృష్టికి నన్ను వినియోగించావు. నీ ఆజ్ఞల ప్రకారం నేను ఆ పని చేస్తున్నాను. నీ సహాయంతోనే దేవతలు సుధాపానం చెయ్యగలిగారు. ఇంద్రుడు త్రిలోకీ సామ్రాజ్యాధిపతి కాగలిగాడు. అమర భోగాలు అనుభవించగలుగుతున్నాడు. అగ్నిదేవుడు పావకత్వాన్ని పొంది జాఠరాది భేదాలతో మానవులకు ఆప్యాయనం చేస్తున్నాడు. పితృదేవతలకు అధిపతి అయి యమధర్మరాజు నీ కృప వల్లనే ప్రాణికోటికి పాపపుణ్యాలను నిష్పాక్షికంగా అందించగలుగుతున్నాడు. రాక్షస జాతికి అధీశుడైన నిరృతుడు నీ దయ వల్లనే కర్మసాక్షి కాగలిగాడు. వరుణుడికి దిక్పాలకత్వము, జలాధిదేవత్వము నీ కృపా విశేషమే. సకల జీవులలోనూ ప్రాణరూపంలో సంచరిస్తూ వాయుదేవుడు గంధవహుడయ్యాడంటే నీ అనుజ్ఞయే. కుబేరుడు యక్ష కిన్నెర జాతులకు అధిపతి అయి నీ కనుసన్నలలో మెలుగుతున్నాడు. సర్వరుద్ర గణాలకు ఏలిక అయిన ఈశానుడు నీ అనుగ్రహం వల్లనే లోకవంద్యుడయ్యాడు. నీ అంశ భాగాలే వేల కొద్దీ దేవతా రూపాలు ధరించాయి. బ్రహ్మదేవుడి స్తుతులకు ఆది వరాహమూర్తి సంతోషించి తన ఆనందాన్ని కరుణాకటాక్ష వీక్షణాలలో చూపించాడు. అంతలోకి ఎక్కడి నుంచి వచ్చిపడ్డాడో కాని హిరణ్యాక్షుడు ఆది వరాహమూర్తిని ఢీకొనబోయాడు. భయంకర గదాఘాతంతో వాడిని సంహరించాడు శ్రీహరి. వాడి శరీరం నుంచి ఎగజిమ్మిన రక్తంతో శ్వేతవరాహం అరుణవరాహమయ్యింది. భూగోళాన్ని కోర నుంచి దింపి యథాస్థానంలో ఉంచి ఆది వరాహమూర్తి తన వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శ్రీ మహావిష్ణువు వరాహావతారం ధరించి భూగోళాన్ని ఉద్ధరించిన ఆ ఈ వృత్తాంతాన్ని విన్నవారు, చదివినవారు సర్వ పాప వినిర్ముక్తులై వైష్ణవీగతిని పొందుతారు. నారద మహర్షి, విష్ణుమూర్తి అలా భూదేవిని యథాస్థానంలో నిలబెట్టి తన వైకుంఠానికి వెళ్ళిపోయాక బ్రహ్మదేవుడు మనువును చూసి, నాయనా, ఇదిగో ఈ భూగోళమంతా నీ ప్రదేశమే, యథోచితంగా ప్రజలను సృష్టించు. దేశకాల విభాగజ్ఞుడైన యజ్ఞాలు చేస్తూ యజ్ఞపురుషుడిని సంతృప్తిపరచు. వర్ణాశ్రమ ధర్మాలను శాస్త్రోక్తంగా నిలబెట్టు. అప్పుడు నియమానుసారం క్రమ సంబంధాలతో ప్రజావృద్ధి జరుగుతుంది. గుణాల్లో, కీర్తిలో, తేజస్సులో నీకు సాటి వచ్చే పుత్రులను పొంది అనురూపవతులైన కన్యలకు ఇచ్చి వివాహాలు జరిపించు. విద్యా వినయ సంపన్నులై నీ సంతతి అభివృద్ధి చెందుతారు. పరాత్పరుని యందు మనస్సు నిలుపు. భక్తితో భగవత్పరిచర్యలు చెయ్యి. యోగ మార్గంలో ప్రయాణం సాగించు అని ఆశీర్వదించి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు.
స్వాయంభువ మనువు తండ్రి ఆజ్ఞను శిరసావహించి ప్రజలను సృష్టించాడు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే పుత్రులు ఆవిర్భవించారు. ఆకూతి, దేవహూతిక, ప్రసూతి అని ముగ్గురు పుత్రికలు జన్మించారు. ఆకూతిని రుచి మహర్షికి, దేవహూతికను కర్దముడికి, ప్రసూతికను దక్షుడికి ఇచ్చి వివాహాలు జరిపించాడు. ఆకూతికారుచికులకు యజ్ఞుడు అనే ఆదిపురుషుడు జన్మించాడు. దేవహూతికా కర్దములకు కపిలుడు పుట్టాడు. ఇతడు సాంఖ్యాచార్యుడై సకలలోక విఖ్యాతుడు అయ్యాడు. ప్రసూతికా దక్షులకు ఆడపిల్లలు చాలామంది కలిగారు. వారి సంతతిగా దేవతిర్యజ్ఞరాది జాతులన్నీ ఆవిర్భవించాయి. అందరూ ప్రజా సృజన కార్యంలో ప్రధాన భూమికను నిర్వహించారు. వీరిలో యజ్ఞుడు స్వయంభువ మన్వంతరంలో రాక్షసుల బారి నుండి మనువును కాపాడి లోక విశృతి వహించాడు. కపిలుడు మహాయోగి. తనకు ఒక ఆశ్రమం నిర్మించుకుని సాంఖ్యయోగ మార్గాలలో విశేషమైన కృషి చేశాడు. తన తల్లి దేవహూతికకు అవిద్యా నివర్తకమైన జ్ఞానాన్ని, ధ్యానయోగాన్ని ప్రబోధించాడు. సకల జీవరాశులకు అజ్ఞాన వినాశకమైన శాస్త్రాన్ని రచించాడు. అదే కాపిలం. అటు తర్వాత కొంతకాలానికి పులహాశ్రమం చేరుకుని తన కృషిని కొనసాగించాడు. ఇప్పటికీ అతడే సాంఖ్యాచారుడు. అతడి పేరు తలుచుకుంటే చాలు సాంఖ్యయోగం సిద్ధిస్తుంది. యోగాచార్యుడైన ఆ కపిలుడికి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఇది మనువుకి పుట్టిన ఆడపిల్లల కథ, కన్యావంశ వర్ణన. ఇక మనుపుత్రుల వంశ విస్తృతి చెబుతాను. ద్వీపవర్ష సముద్రాది వ్యవస్థ అంతా వారే చేశారు. సర్వభూత సుఖము, వ్యవహార ప్రసిద్ధి ఫలాలుగా సాగిన ఆ వ్యవస్థను వివరిస్తాను. ఈ విశేషాలు విన్నా చదివినా పాపాలు నశించి పుణ్యఫలాలు దక్కుతాయి అన్నాడు. నారదా, మనువుకి జ్యేష్ఠపుత్రుడు ప్రియవ్రతుడని చెప్పాను కదూ. అతడు పేరుకి తగ్గ కొడుకు. తండ్రిని సేవించుకుంటూ సత్యధర్మ పరాయణుడై బాల్యం గడిపాడు. యవ్వనం రాగానే విశ్వకర్మ కూతురు బర్హిష్మతిని పరిణయమాడాడు. ఆ దంపతులకు పది మంది కొడుకులు, చివరిగా ఊర్జస్వతి అనే ఒక కూతురు జన్మించారు. అగ్నిధ్రుడు, ఊర్ధ్వజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, రుక్మశుక్రకుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి అని వారి పేర్లు. అందరూ అగ్ని సమానులు. వీరిలో మహావీరుడు, సవనుడు, కవి ఈ ముగ్గురు విరాగులై ఆత్మవిద్యావేత్తలై నిస్పృహులై ఊర్ధ్వరేతస్కులై పరమహంసాశ్రమవాసులయ్యారు. ఆధ్యాత్మిక ఆనందాన్ని చూరగొన్నారు. ఈ ప్రియవ్రతుడికి అపాస్య అని మరొక ఇల్లాలు ఉంది. ఆమెకు ఉత్తమ, తామస, రైవతులని ముగ్గురు పుత్రులు జన్మించారు. వీరు మహోజసులై తరువాతి కాలంలో మన్వంతరాధిపతులు అయ్యారు. ప్రియవ్రతుడు తిరుగులేని బలపరాక్రమాలతో పదకొండు అర్బుదాల పాటు భూగోళాన్ని పరిపాలించాడు. సూర్యుడు ఒకవైపున ప్రకాశిస్తుంటే భూగోళానికి మరొక వైపున చీకట్లు ముసురుకోవడాన్ని గమనించాడు. నా పరిపాలనలో చీకటి ఉండటము అని దీన్ని తొలగించడం ఎలాగా అని చాలా కాలం ఆలోచించాడు. యోగబలంతో చీకటిని తొలగిస్తాను అని నిర్ణయించుకున్నాడు. ఆదిత్య సమ తేజస్కమైన రథం అధిరోహించి భూగోళానికి రెండవ వైపున వెలుగులు నింపుతూ పర్యటించాడు. అతడి రథనేమి ఏడు చోట్ల భూగోళాన్ని చీల్చివేసింది. అవి సప్త సముద్రాలయ్యాయి. భూభాగం సప్త ద్వీపాలుగా విభజించబడింది. సప్త సింధువులు ఆ భూభాగాలకు పరిఖలు అయ్యాయి. అప్పటి నుంచి సప్తద్వీప వసుంధర అనే
మాట స్థిరపడింది. జంబుద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మలీ ద్వీపం, కుశద్వీపం, క్రౌంచద్వీపం, శాకద్వీపం, పుష్కరద్వీపం అని వాటికి పేర్లు ఏర్పడ్డాయి. ఇవి ఉత్తరోత్తరం ఒకదానికంటే ఒకటి రెట్టింపు పరిణామంలో ఉంటాయి. క్షారసముద్రం, ఇక్షురస సముద్రం, సురాసముద్రం, ఘృత సముద్రం, క్షీర సముద్రం, దధిమండ సముద్రం, శుద్ధోదక సముద్రం అని సప్త సింధువులు. మండం అంటే వెన్న. వీటిలో జంబుద్వీపం క్షారసముద్ర పరివేష్టితం. దీనికి ప్రియవ్రతుడు ప్రియవ్రతుడు తన కుమారుడైన అగ్నిధ్రుడిని అధిపతిగా నియమించాడు. ప్లక్షద్వీపం చుట్టూ ఉన్నది ఇక్షురస సముద్రం. దీనికి రెండవ కొడుకు ఊర్ధ్వజిహ్వుడు పరిపాలకుడు. సురాజలధి పరివేష్టితమైన శాల్మలీ ద్వీపానికి యజ్ఞబాహువు పాలకుడయ్యాడు. ఘృత సముద్ర సంప్లుతమైన కుశద్వీపానికి హిరణ్యరేతసుడు అంటే రుక్మశుక్రకుడు అధిపతి. క్షీర సమృ సముద్ర సంపృక్తమైన క్రౌంచ ద్వీపానికి ఘృతపృష్ఠుడు, దధిమండ సముద్ర వేష్టితమైన శాకద్వీపానికి మేధాతిథి, శుద్ధోదక సముద్ర వేష్టితమైన పుష్కర ద్వీపానికి వీతిహోత్రుడు అధిపతులుగా నియుక్తులయ్యారు. ప్రియవ్రతుడి కడగొట్టు బిడ్డ ఊర్జస్వతిని భృగువంశజుడైన ఉశనసుడికి ఇచ్చి వివాహం జరిపించారు. ఈ ఉశనసుడు రాక్షస గురువై శుక్రాచార్యుడిగా ప్రసిద్ధికెక్కాడు. వీరికి ఒక కూతురు జన్మించింది, దేవయాని. పేరు వినే ఉంటావుగా, ప్రసిద్ధురాలు అన్నాడు. ప్రియవ్రతుడు ఇలా భూగోళాన్ని సప్తద్వీపాలుగా విభజించి తన పుత్రులకు అప్పగించి తాను వివేక సంపన్నుడై యోగ మార్గాన్ని పూర్తిగా అవలంబించాడు. మరి జంబూద్వీప వర్ణన గురించి రేపటి రోజున తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.